పేరున నమస్కారాలు. చాలా సంతోషం. రాష్ట్ర సరిహద్దులో ఉన్న ఒక చిన్న గ్రామంలో ఐదు లక్షల పైబడి డబ్బులు వెచ్చించి ఈరోజు మీ అందరికీ రక్షిత మంచినీటి సరఫరా కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ఈ గ్రామస్తులు కోరిన తొలి కోరిక ఇది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ఏదైతే మనం ఎన్నికల్లో హామీలు ఇచ్చామో, పెన్షన్లు పెంచాం, మూడు వేలు ఉండేది నాలుగు వేలు చేశాం. అట్లాగే మూడు వేలు ఉండే దివ్యాంగులది ఆరు వేలు చేశాం. కొంతమంది డయాలసిస్ పేషెంట్లు ఉంటే వాళ్ళకు పదివేలు ఇస్తా ఉన్నాం. ఇంకా పూర్తిగా మంచానికే పరిమితమై అనారోగ్యానికి గురైన వాళ్ళకు పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఈ రకంగా పెన్షన్లు ప్రజలు ఊహించిన దానికన్నా, ఆశించిన దానికన్నా ఎక్కువగా పెంచిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. రెండోది తల్లికి వందనం. ఎంతమంది పిల్లలు స్కూలుకు పోయే పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తామన్నాం. చెప్పిన మాట ప్రకారం ఆ డబ్బులన్నీ కూడా తల్లుల ఖాతాల్లో జమ చేశాం. మూడోది సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం. ఆ పథకాన్ని కూడా ప్రారంభం చేశాం. నాలుగోది అన్నదాత సుఖీభవ. ఈ కార్యక్రమం కింద సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తామన్నాం. తొలి విడత ఏడు వేల రూపాయలు జమ చేశాం. త్వరలోనే రెండో విడత కూడా జమ చేయబోతా ఉన్నాం. అట్లాగే ఐదోది ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు. ఆర్టీసీ బస్సుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ పోవాలన్నా మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే సౌకర్యం కల్పించాం. ఇంకా ఒకటే ఒకటి పద్దెనిమిది ఏళ్ల నిండిన మహిళలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నాం. అదొక్కటి మాత్రమే పెండింగ్ ఉంది. దాన్ని కూడా పీ ఫోర్ లో భాగంగా వివిధ రూపాల్లో మహిళలకు ఆర్థిక సహాయం అందజేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇట్లా అదే జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఐదేళ్ల కాలం తీసుకున్నాడు. మన నాయకుడు వచ్చిన నెలలోనే పెంచి ఏప్రిల్ నుంచి ముందు మూడు నెలల ముందు నుంచినే పెంచిన పెన్షన్ ను మనకిచ్చిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే నారా లోకేష్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి కార్యక్రమానికి ప్రధానమంత్రి నరే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులున్నాయి. కాబట్టి ఇన్ని కార్యక్రమాలు మనం చక్కగా నిర్వర్తించుకోగలుగుతా ఉన్నాం. మంచి పరిపాలన ఇస్తా ఉన్నాం. మీరందరూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ గ్రామంలో సర్పంచ్ను, ఎంపీటీసీ సభ్యుడిని కూటమి తరఫున మనం ఎవరినైతే నిలబెడతామో వాళ్లకు మీరు మద్దతు ఇచ్చి అఖండమైన మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ గ్రామంలో కుమార్ ఉన్నాడు, అట్లాగే గవసిద్ధ ఉన్నాడు, మాజీ సర్పంచ్ హనుమంత్ ఉన్నాడు, శివలింగం ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఈ గ్రామాలకు సంబంధించిన అనేక సమస్యల పైన నిత్యం నన్ను కలుస్తా ఉంటారు. మా గ్రామానికి ఆ కార్యక్రమం చేయండి, ఈ కార్యక్రమం చేయండి అని అడిగి చేయించుకుంటా ఉంటారు. అక్కడ మడేనల్లిలో కూడా మనం ఈ ఆర్ఓ ప్లాంట్ రక్షిత మంచినీటి పథకాన్ని ప్రారంభం చేసుకున్నాం. అంటే ఒక పంచాయతీలో రెండు గ్రామాలుంటే రెండు గ్రామాల్లోనూ సంవత్సరం తిరగకుండానే ఇవన్నీ కూడా చేసుకున్నాం. మంచి నీటిని సరఫరా చేయగలుగుతా ఉన్నాం అన్ని ఇళ్లకు. ఇది పార్టీలకు అతీతంగా జరిగే కార్యక్రమంగా మనం నిర్వర్తిస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని బలపరిచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మరింత బలోపేతం చేసుకోవాల్సిన అవసరాన్ని గుర్తించమని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ, మరి ఈ గ్రామానికి వచ్చినప్పుడు మీరు చూపిన ఆదరణకు, అభిమానానికి ఎప్పుడూ మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.